నా పేరు చంద్రమోహన్. నేను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్లో వరి పరిశోధనా కేంద్రంలో ప్రిన్సిపల్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ కిసాన్ ఈ అగ్రి ఎగ్జిబిషన్ షోలో మా వ్యవసాయ విశ్వవిద్యాలయం తరఫున కూడా ఒక స్టాల్ పెట్టడం జరిగింది. ఈ స్టాల్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుండి రూపొందించినటువంటి నూతన వంగడాలు వివిధ పంటల్లో ఉన్నటువంటివి రైతులకు పరిచయం చేద్దామనేటువంటి ఉద్దేశం ఒకటి. నూతన వంగడాలతో పాటుగా ఈ బెస్ట్ టెక్నాలజీస్ ఏవైతే ఇంప్రూవ్ టెక్నాలజీస్ ఉన్నాయో వాటిని కూడా మేము ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వీటితో పాటు హోమ్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళది కానీ అలాగే మైక్రోబియల్ డిపార్ట్మెంట్ వాళ్ళది కూడా కొన్ని స్టాల్స్ పెట్టడం జరిగింది. ఇక వంగడాల విషయానికి వస్తే ముఖ్యంగా వరి పంట మన రాష్ట్రంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఈ వరి పంటలో నూతన వంగడాల పైన రైతులకి అవగాహన కోసం రైతులకు నిర్ణయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి వ్యవసాయ మంత్రి వర్యులు కానీ అలాగే చాలా మంది రైతాంగం ఈ రాజేంద్ర నగర్ పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి Rajendra Nagar one five zero four eight Telangana Sona అనేటువంటి వంగడము చాలా ఎక్కువగా సాగు చేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. ఈ రకం ఏమిటి అంటే స్వల్పకాలిక రకము, అలాగే మిక్కిలి సన్నగింజ కలిగి ఉండి నూక శాతం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇది గ్లైసిమిక్ ఇండెక్స్ అనేటువంటి తక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులకు అనుకూలంగా ఉన్నట్టుగా మనం గుర్తించడం జరిగింది. ఈ రకము ఇప్పటికే లక్షల ఎకరాల్లో మన రాష్ట్రంలో సాగు చేస్తూ ఉన్నాం. ఈ రకానికి డిమాండ్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి వర్షాకాలం అలాగే యాసంగి రెండు పంట కాలంలో కూడా సాగుకు అనుకూలం. వీటితో పాటుగా గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ రాజేంద్రనగర్ పరిశోధనా స్థానం నుంచి ఆర్ఎన్ఆర్ ఇరవై ఎనిమిది మూడు వందల అరవై ఒకటి అనేటువంటి రకాన్ని కూడా మనము విడుదల చేయడం జరిగింది. ఇది దొడ్డు గింజ రకం కింద మనము నూట ముప్పై రోజుల పంట కాలంతో ఎకరానికి సుమారు ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడితో చీడపీడలను కూడా తట్టుకునేటువంటి శక్తి ఉంది కాబట్టి ఈ రకాన్ని కూడా మనం రైతులకు చెప్పడం జరుగుతుంది. వీటితో పాటు ఆ వరంగల్ పరిశోధనా స్థానం నుంచి కూడా ఒకటి డబ్ల్యూజిఎల్ పదకొండు ఒకటి తొమ్మిది అనేటువంటి రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఈ రకము ముఖ్యంగా ఈ ఉల్లికోడు సమస్యని సమర్థవంతంగా తట్టుకునే రకం కింద స్వల్పకాలిక రకంగా మనం తయారు చేసి విడుదల చేశాం. ఈ రెండు రకాలు కూడా ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో విడుదల చేసినటువంటి వరి రకాలు. వీటితో పాటుగా ఇతర పంటల్లో కూడా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ముఖ్యంగా చిరుధాన్యాలలో ఆ రెండు మూడు రకాలు విడుదల చేయడం జరిగింది. మొక్కజొన్నలో కూడా ఒక రకాన్ని విడుదల చేసుకున్నాం. ఈ రకంగా ఈ నూతన వంగడాలని మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ప్రతి సంవత్సరం కూడా రైతాంగానికి అందుబాటులోకి తెస్తూ ఉంటాం. ఈ రకాలని రైతులు పరిచయం చేసుకొని సాగు చేసుకున్నట్లయితే సాగు ఖర్చు తగ్గించుకోవడం, అదేవిధంగా దిగుబడిని కూడా పెంచుకొని లాభదాయకమైనటువంటి వ్యవసాయం చేసేటువంటి అవకాశం ఉంది. నువ్వులలో ఒకటి ఈ మధ్య కాలంలో శ్వేత అనేటువంటి రకం ఉంది. దానికంటే improved variety J C S ten twenty అనేటువంటి రకం వచ్చింది. ఈ రకం ఏంటంటే గుత్తికాయ ఉంటది అనమాట. దిగుబడి కూడా బాగా వస్తుంది. తెల్లని నువ్వులు కాబట్టి మార్కెట్ లో మంచి రేట్ పోతూ ఉంది. పల్లీల్లో ఈ మధ్య కాలంలో నూతన వంగడాలు ఏమి రాలేదు. ఒకటి J C S twenty one forty one అనేటువంటి రకం ఉంది. ఈ రకము జగిత్యాల పరిశోధనా స్థానం నుంచి విడుదలైంది. ఈ రకం కూడా మనకు అందుబాటులో ఉంది. అలాగే ఈ ఆముదాలలో కూడా ఈ మధ్య కాలంలో మంచి వంగడాలు మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము పాలెం నుంచి విడుదల చేయడం జరిగింది. అవి కూడా ఈ మధ్య కాలంలో ఈ వర్షాకాలం అలాగే యాసంగిలో నీటి పారుదల కింద కనుక సాగు చేసుకున్నట్లయితే ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు కూడా దిగుబడులు తీసుకోవడం జరుగుతుంది. అలాగే కుసుమ పంటలో కూడా ఈ మధ్య కాలంలో మంచి వంగడాల్ని మా తాండూరు పరిశోధనా స్థానం నుంచి విడుదల చేయడం జరిగింది. ఈ కుసుమలో కూడా ఈ క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే ఎక్కువగా ఈ మధ్యలో వరి పంటనే పండిస్తున్నాము. వరికి ఆల్టర్నేట్ పంటగా ఈ కుసుమ పంటల్ని అలాగే ఇతర నూనె గింజల పంటల్ని కూడా ఎక్కువగా సాగు చేయడానికి రైతాంగానికి సూచనలు ఇస్తూ ఉన్నాం. అలాగే పప్పు దినుసుల్లో కూడా ఈ మధ్య కాలంలో ఈ మినుము పంటలో కూడా ఎంబీజీ వెయ్యి డెబ్బై అనేటువంటి రకాన్ని నూతన వంగడం కింద గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండులో విడుదల చేసుకున్నాం. ఈ రకాలన్నీ కూడా పల్లాకు తెగులను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకాలు. అలాగే ఈ కందులలో కూడా నూతన వంగడాలని రూపొందించుకున్నాం. అలాగే సోయా చిక్కుడు మన తెలంగాణలో ఎక్కువగా సాగు చేసేటువంటి సోయా చిక్కుడులో కూడా ఈ మధ్య కాలంలో ఏఎస్బి యాభై అనేటువంటి వంగడాన్ని మంచి దొడ్డు గింజ రకం కింద మంచి దిగుబడినిచ్చేటువంటి రకం కింద విడుదల చేసుకోవడం జరిగింది. నూతన వంగడాలన్నీ కూడా రైతాంగానికి చెప్పేటువంటి ఒక ముఖ్యమైన సూచన ఏమిటి అంటే ఈ రకాలన్నీ కూడా మేము ఇక్కడ అమ్మడానికి పెట్టలేదు, కేవలం సమాచారం కోసమే పెట్టాము. ఈ రకాల యొక్క సమాచారాన్ని తెలుసుకొని ఏదైతే నచ్చినటువంటి రకాలు వాళ్ళ ప్రాంతానికి అనుకూలంగా ఉండి వాళ్ళకి కావాల్సినటువంటి కాల పరిమితి అలాగే గింజ పరిమాణాన్ని బట్టి ఏదైతే రకాలు ఎన్నుకున్నారో ఈ రకాల యొక్క విత్తనాలను మా ప్రాంతీయ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో సీడ్ మేళా అనేటువంటిది జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మే ఇరవై నాలుగు రోజు జరగబోయే ఆ సీడ్ మేళాలో ఈ రకాలన్నీ కూడా విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంటాయి. ఆ రోజు రైతాంగం మా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి విత్తనాలని కొనుక్కొని వెళ్ళొచ్చు.
నా పేరు ఆదిలక్ష్మి అండి, వ్యవసాయ శాఖ assistant director of agriculture farmers training centre. అయితే ఇప్పుడు ఈరోజు మేము ఇప్పుడు ఐఎఫ్ఎస్ మోడల్ ఒకటి పెట్టాము, integrated farming system అని మోడల్ పెట్టాము. దాంట్లో మనం ఏంటంటే doubling of farm income, farmers income విషయంలో ఒక ఎంటర్ప్రైజ్ కాకుండా ఓన్లీ వ్యవసాయమే కాకుండా వ్యవసాయం సంబంధించిన వివిధ రంగాలు, పాడి పరిశ్రమ, ఇప్పుడు కొన్ని కుందేళ్ళు, కొంత మన పూలు, పండ్లు, ఇవన్నీ కూడా అన్ని మనకు ఎంటర్ప్రైజెస్ పెట్టినప్పుడు ప్రతి నెల ప్రతి రోజు కూడా మనకి రైతుకి ఆదాయం వస్తుంటుంది. కాబట్టి రైతు హ్యాపీగా తక్కువ ఉన్న స్థలంలోనే ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి మేము ఐఎఫ్ఎస్ మోడల్ని అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మాకు రైతు శిక్షణ కేంద్రంలో మేము స్టాల్స్ పెట్టే డ్యూటీ మాకు ఉంటుంది కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఇవన్నీ ఇట్లా అన్ని డిస్ప్లే చేస్తూ ఎక్కడ అవైలబుల్ ఉందని వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టంలో ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒక ఒక రెండున్నర ఎకరాల్లో రెండు ఒక రెండు రెండున్నర ఎకరాలంటే ఒక హెక్టేర్ ల్యాండ్లో ఒక రెండున్నర లక్ష ఎట్లా తెచ్చుకోవాలి, ఎంత ఆదాయం అనేది ఈ ఒక చిన్న మోడల్గా మేము తయారు చేయడం జరిగింది. రాజేంద్ర నగర్లో అక్రిప్ వాళ్ళు చేసిన మోడల్ని మేము వారి యొక్క శాస్త్రవేత్తల సలహా మేరకు మేము ఇది చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు గొర్రెలు పెట్టాడు, ఇక్కడ చేపలు పెట్టాడు, అట్లనే ఇక్కడ పోల్ట్రీ ఉంటుంది, తర్వాత బాతులు ఉన్నాయి, తర్వాత వ్యవసాయం చేస్తున్నారు, తర్వాత ఇక్కడ వెజిటబుల్స్ పెట్టాడు, ఫ్లవర్స్ పెట్టాము, తర్వాత ఇక్కడ ఫామ్ పాండ్ ఒకటి చిన్నది పెట్టుకున్నాము. ఇవన్నీ మూలంగా అంటే ఒకదాని వేస్ట్ ఇంకొక దానికి ఎరువుగా అట్లా వాడుకుంటూ, ఒకదాన్ని ఎంటర్ప్రైజ్ యొక్క వేస్ట్ ఇంకో దానికి మనకి ఇన్పుట్ లాగా వాడుకుంటూ వేస్టేజ్ కాకుండా రైతుకి ప్రతి నెల ఆదాయం వచ్చే విధంగా దీన్ని మోడల్ని మేము చేయడం జరిగింది. ఇది మేము రైతు వేదికలని ఇప్పుడు agriculture ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కి ఒక ఒక ఆఫీస్ లాగా పెడుతూ రైతులు ఒక క్లస్టర్ కి ఒకటి ఉంది మన తెలంగాణ స్టేట్ లో. ఈ రైతులు ఒక ఒక నూట యాభై మంది ఇక్కడ వాళ్ళ ఆ క్లస్టర్ మూడు నాలుగు గ్రామాలు క్లస్టర్ గా ఉంటుంది. ఆ క్లస్టర్ కి సంబంధించిన రైతులందరూ ఒక గౌరవంగా ఈ రైతు వేదికల్లో కూర్చొని వారి యొక్క సమస్యలు ఆ agriculture ఎక్స్టెన్షన్ ఆఫీసర్ తో చర్చించుకొని దాని యొక్క సమస్యలకి పరిష్కారాలు తీసుకోవడానికి మేము రైతు వేదికలు అనేది స్టార్ట్ చేసాము. మనం త్రూఅవుట్ the state పదహారు వందల వరకు ఉన్నాయి రైతు వేదికలు, క్లస్టర్ లెవెల్లో ఇవి నడుస్తాయి.